Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. ఇప్పుడు మనం 9th time అని కూడా మనం మాలేసేది ఈసారి. పాదయాత్ర పోయేదేమో థర్డ్ టైం. ఈరోజు అక్టోబర్ 1 మన తేజ ఉన్నాడు కదా, ఫస్ట్ టైం మన అంటే పాదయాత్ర వచ్చిన విషయం. ఆయన ఆల్రెడీ మాలేసి, ఇంకో భరత్ స్వామి ఇద్దరే మాలేసారు. ఇప్పుడు నేను ప్రజెంట్ మాలేయలేను, ఎందుకంటే ఇంకా నాకు కొంచెం పనులు ఉండే అట్లా మాలేయలేను. రేపు అక్టోబర్ 2 రేపు మాలేస్తున్నా. ఇంకోటి రేపు మొత్తం నేను క్లియర్గా వీడియోస్ చూస్తా. అంటే మనం పాదయాత్రలో ఏం సేఫ్టీస్ తీసుకోవాలి, పాదయాత్ర రావాలంటే ఫస్ట్ మనం ఎట్లా ఎవరిని కన్సల్ట్ కావాలి అవన్నీ నేను చూపిస్తా. ఇంకోటి పాదయాత్ర ఏ నుంచి స్టార్ట్ అవుతుంది మాది అది చూపిస్తా. ఇంకా పాదయాత్రకు సంబంధించిన ప్రతి ఒక్కటి రేపటి నుంచి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. ఇప్పుడైతే మనం మాలలు కడుగుతున్నాం, ఒక్క నిమిషం చూపిస్తా. కానీ మనం మాలలు అయితే కడుగుతున్నాం, రెండు ఉంటాయి. ఒకటి రెండు చేయించుకున్నాం, ఒకటి మమ్మీ చేయించింది, ఒకటి నేను చేయించుకున్నా. ఈ రెండు కడిగేసి రేపు మార్నింగ్ మనం 4 o'clockకి మార్నింగ్ లేచి ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని స్నానం చేసేసి ఇంకా మనం కడాన్ Ayyappa స్వామి టెంపుల్కి పోయి మాల వేసేసుకొని ఇంటికి వస్తాం. వచ్చినాక మేము వీడియో తీస్తాం. మాల వేసేటప్పుడు వీడియో తీపించేటట్టయితే చూపిస్తా మ్యాక్సిమం, ఎందుకంటే అక్కడ ఫోన్ అలా లేవు అయితే నేను తీపిస్తా. ఇంకోటి మాల బట్టలు కూడా నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, పోయిన 2023వి ఇంకా అట్లే ఉన్నాయి, ఇంకా అవే యూజ్ చేస్తున్నా. ఏం కొత్త అయితే తీసుకుంటలే. సేఫ్టీస్ అంటే మన మాలక్స్ ఇప్పుడు మనం పాదయాత్ర పోయేటప్పుడు ఏం కొనుక్కోవాలి, షార్ట్స్, ఇంకా డెకెత్లాన్ ఇంకేమేమి ఉన్నాయో అవన్నీ నేను మీకు రేపటి వీడియోలో రేపటి వీడియో కాదు, దాని నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తా. రేపటి వీడియో ఏముంటుంది అంటే రేపు మాలేసింది ఒకటి వస్తుంది. మనకు పైన జెండా ఉంది చూసారు అందరూ, మనకి హనుమంతుని జెండా, ఆ జెండా అయితే కలర్ చేంజ్ అయిపోయింది, దాన్ని మొత్తం మారుస్తాం. అదే చేస్తా రేపటి వీడియో, అదే వస్తుంది. దాని నెక్స్ట్ డే పాదయాత్ర గురించి వస్తుంది వీడియో. ఇంకా 8th నుంచి మనకి పాదయాత్ర అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీకు డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది మనది Akhil Moto Adventure అనేది ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, దానిలో కూడా మీరు ఫాలో అయిపోయి డైలీ డైలీ అప్డేట్ అయిపోతుంటుంది. స్టోరీస్ కూడా పెడుతుంటా, మీకు అర్థమైపోతుంటుంది. ఇంకోటి మనం 3 days ముందు నుంచి మనం ఈ మొత్తం ఇల్లు మొత్తం మనం క్లీన్ అయితే చేసుకుంటున్నాం. అందరు మాలేసుకుని ప్రతి ఒక్కరు అయితే క్లీన్ చేస్తారు. ఇంకోటి మనం కొత్త ఇల్లు అని చెప్పి మనం పెయింట్ వేయలేం. నార్మల్గా అయితే పెయింట్ వేస్తుండే, పెయింట్ అయిన వాళ్ళు ఉంటే ఏమంటారంటే మనం ఆవు పంచకం చల్లుతారు. ఇల్లు మొత్తం క్లీన్ చేసి బట్ట మొత్తం ఉతికేసి బాసన మొత్తం కడిగేసి ఆవు పంచకం చల్లుతారు ఇల్లు మొత్తం దులుపుకొని. ఇంకా ఈసారి మా ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయ్యి దాదాపు 6th month ఇది, అందుకని మేము ఇంకా అవసరం లేదని చెప్పి పెయింట్ ఏమి వేయకుండా ఇల్లు దులుపుకొని వేసేసాం. ఇప్పుడు మాలలు వేసాక నెక్స్ట్ మామిడాకు పెట్టేసి ఇంకా మంచిగా తినేసి అనుకుంటా. ఇంకా రేపు మార్నింగ్ మనం మాలేస్తాం. ఇంకా ఈరోజు మనం లాస్ట్ స్వీల్ ఉన్నది ఈరోజు కాదు, 8th నుంచి అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఈ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా లైక్ కొట్టి ఇంకా షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయర్రి. ఎందుకంటే పాదయాత్ర పోయేటోళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, పోదాం అనుకునేటోళ్ళకి యూజ్ అవుతుంది, పోయేటోళ్ళకి కూడా యూజ్ అవుతుంది రెండు. ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా అర్థమవుతుంది, అంటే పోయిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఎట్లా ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను పోతున్నా, మా మమ్మీ మా డాడీ వాళ్ళకి తెలియదు, మా ఫ్యామిలీ వాళ్ళకి తెలియదు ఎట్లా పాదయాత్ర ఎట్లా ఉంటుంది అని వాళ్ళకి తెలియదు. ఈ వీడియోలో ఏంటంటే అవన్నీ చూపిస్తుంటాను నేను. పాదయాత్రల పోయినాక ఫస్ట్ స్నానం ఎట్లా చేస్తారు, వాళ్ళు పూజలు ఎట్లా చేసుకుంటారు, వాళ్ళు ఫుడ్ ఎట్లా తింటారు, వాళ్ళు ఎట్లా వండుకుంటారు, ఏడ వండుకుంటారు, అవన్నీ నేను ఈ 8th నుంచి డైలీ వీడియోస్ చేస్తూనే ఉంటా. ఇన్స్టాగ్రామ్ ఏమో చెప్పిన కదా, Akhil Moto Adventure అనేది ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. దాంట్లో కూడా అప్డేట్ ఇస్తుంటా. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క రోజు డైలీ ఒక వీడియో పెడుతుంటా. దాంట్లో మన యూట్యూబ్లో ఏమో ఫుల్ వీడియో పెడతా, దాంట్లో ఏమో షార్ట్ వీడియో పెడతా. ఇప్పటికైతే నేను ఇంకా మాల వేయలేను. ఇప్పుడు 5:30 అవుతుంది అనుకుంటా. నేను కాటాన Ayyappa స్వామి టెంపుల్కి వెళ్ళి ఇంకా మాల వేసేసుకుంటా. ఇంట్లో మమ్మీ డాడీ కాలు మొక్కేసి వెళ్తాం. పొద్దున అందరు స్నానం చేసి నా కోసం ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లు మొత్తం క్లీన్ చేసి పెడతారు. ఇంకా మాల వేసుకున్నాక చూద్దాం వీడియో అయితే. స్వామి స్వామి శరణం స్వామి స్వాములందరికీ. మనం మాల వేసుకుని ఇది సెకండ్ డే. ఇది మన కాటాన Ayyappa స్వామి టెంపుల్లో మనం 8 డేస్ ఈడనే ఉంటాం. మనం దానికన్నా పాదయాత్ర చేయకముందు కూడా మనం ఇక్కడనే మనం స్టే చేసుకుంటే 41 డేస్. ఇప్పుడు ఏంటంటే మనం పాదయాత్ర అలవాటైనందుకు ఇక్కడ ఉండలేం. ఈడ 8 డేస్ ఉంటాం కదా. ఈ సెకండ్ డే నిన్న వీడియో ఎందుకు తీయాలంటే నిన్న జర నాకు పని ఉండే అట్లా వీడియో తీయలేకపోయినా, ఇంట్లో కూడా కొంచెం పని ఉండే అని చేసేసుకొని ఈ వీడియో సెకండ్ డే రోజు పూజ వీడియో తీస్తున్నా. ఈ మాట చెప్పి దాదాపు 2 ఇయర్స్ అయిపోయింది. ఎందుకంటే ఈ పాదయాత్ర రావాలంటే చాలా మనకు అది ఉండాలి, రాసి ఉంటేనే వస్తాం, లేకపోతే దాన్ని ఎందుకు వస్తాం. మాలేయాలన్నా సరే చాలా మంది ఉంటుంది, ఆశ ఉంటుంది మాలేయాలి నేను మాలేయాలని, కానీ ఎవరికి అది తీరది. అది మనకు అది ఇప్పుడు నెరవేరుతుందంటే అది రాసి ఉన్నందుకే అట్లని. ఇంకోటి మనం సేఫ్టీస్ది తర్వాత చూద్దాం, నెక్స్ట్ వీడియోలో వస్తుంటుంది సేఫ్టీస్ది. ఈ వీడియోలో ఏంటిదంటే మనం మాలేషన్ చూపిస్తున్నాము ఒకటి. మనం మాలేషన్ వీడియో తీయలేకపోయినా ఎందుకంటే పైన ఫోన్స్ నాటలో ఉంది, అంటే మెల్ల మెల్ల తీయచ్చు, కానీ ఇంకా నా ఫోన్ తీసే అంటే ఎవరు లేకుండే, ఇంకా నేనే ఉండే మాలలు వేసుకుంటప్పుడు ఎవరు లేకుండే. ఇప్పుడైతే నా సెకండ్ డే అంటే డే ఈరోజు అక్టోబర్ 3. నేను ఫస్ట్కి వేసుకుంటాను చెప్పిన, ఫస్ట్కి వేసుకోలేను, సెకండ్కి వేసుకున్నా మాల. ఈరోజు నువ్వు పాదయాత్ర ఏం పోలేము, నన్ను నడుచుకుంటా. రేపటి నుంచి మేము నడుచుకుంటా స్టార్ట్ చేస్తాం. మన కాటాన Ayyappa స్వామి టెంపుల్ నుంచి మన మామిడిపల్లి అని ఉంటుంది, మన దగ్గర దగ్గరలో ఒక 9 కిలోమీటర్స్ దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి డైలీ నడుచుకుంటూ పోతాం మనం మార్నింగ్ మార్నింగ్. ఇంకా ఆ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కార్లో రిటర్న్ అవుతాం అంతే. ఇక సేఫ్టీస్ది నెక్స్ట్ వీడియోస్ వస్తుంది. ఈ వీడియోలో ఏంటంటే మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినేసి ఇంటికి వెళ్ళి సాయంత్రం మన ధూల్పేట దగ్గర మన బేగం బజార్ రెండింటిలో ఏదో ఒక దగ్గర పోయి ఒక 10 ఫీట్స్ జెండా తీసుకుంటాం. మెయిన్ ఇంటి పైన మన హోమ్ టూర్లో చూడరి, ఇంటి పైన జెండా చూసినామా, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఆ జెండా అనేది ఏంటంటే నాకు మంచి అనిపిస్తుంది, అది తీసేసి వేరే జెండా 10 ఫీట్స్, అది 5 ఫీట్ జెండా, ఇప్పుడు 10 ఫీట్ జెండా పెడదామని అనుకుంటున్నా. తీసేసి ఇదైతే పోదాం అనుకుంటున్నా. స్వామి శరణ స్వామి స్వాములందరికీ ఉంది, ఎప్పుడైనా పనికి వస్తుంది చూస్తే. ఆ జెండా ఎట్లుందో చూసిరా, ఆ జెండా మనం చేంజ్ చేస్తున్నాం. నట్ బోల్ట్ సిస్టమ్ పెట్టించినాం మనం. 20 ఫీట్ రా ఉంటుంది మొత్తం, నట్ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది. ఆల్రెడీ తేజస్వామి చెప్తుండు.
ఇట్లా పెట్టించాం నట్ బోల్ట్ సిస్టమ్. అది పెట్టేసాం కానీ ఇగో జెండా తెచ్చిన చూపిస్తావు, పెట్టినాక చూపిస్తుంది, ఇంకా మంచి అనిపిస్తుంది. హనుమంత్ ఉంది. ఇప్పుడు ఎన్ని రోజులు రాముంది పెట్టినాం కదా, అప్పుడు హనుమంత్ ఉంది. నాకు తెలిసి అది కుట్టియాల్సి వస్తాను కూడా. చినిగిపోయింది జెండా చూసిరా. జెండాకి ఏం కాలేదు, జెండా మంచిగా ఉంది కానీ మనకి కలర్ పోయింది. ఫస్ట్ ఉన్న కలర్ ఎట్లుండే అంటే ఇంకా ఆరెంజ్ కలర్ తెలుసా మనది. ఈ సిస్టమ్ పెట్టించిన ఇట్లా పైన కోకుట, అక్కడ సేమ్ అదే పెట్టించిన. ఇప్పుడు లేదు ఇక. మనం ఇగో ఇది జెండా తెచ్చినాం ఆల్రెడీ మన బేగం బజార్లో. చూసినాం, మస్తు ట్రై చేసినాం, 10 ఫీట్ జెండా ట్రై చేసినాం కానీ 10 ఫీట్ మాత్రం దొరకలేదు ఎంత ట్రై చేసినా. ఇప్పుడు ఇది తీసుకొని నేను అది కుట్టిద్దాం అనుకుంటున్నా. కుట్టిస్తేనే కరెక్ట్ ఉంటుంది. తేజాం కుట్టియాలి కదా, కుట్టిస్తేనే ఒక 15 మినిట్స్ కుట్టేస్తా అక్క స్వామి. దాని తర్వాత ఇది ఎగిరేసినాక మీకు చూపిస్తా. హనుమంతుంది ఉంటుంది ఈసారి, మంచిగా ఉంటుంది. ఫేస్ ఫేస్ కనబడతలే. లేవట్ రాడ్ లేవట్. ఇంకా కుట్టించేసినాం అప్పుడే ఇంకా, ఎందుకంటే మనకి అర్జెంట్ ఉంటుంది కదా, ఎందుకంటే మనం ఒకరోజు ఉంటాం ఒకరోజు ఉండమని కట్టేసి అక్కడ కార్నర్ కట్టేసి ఇక్కడ కార్నర్ కట్టేసి సేమ్ హైటా అది ఇది అదండి జెండా కొంచెం చిన్నగా ఉంది అనిపిస్తలే. ఇప్పుడైతే మనం మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది, ఇంకొంచెం కింద ఉంది. హైట్ చేసాం ఈసారి, ఇగో మీకు చూపిస్తా ఒకసారి. చేసాం చూడు, ఓ హైట్ ఉంది, కొంచెం హైట్ చేసాం ఈసారి. బిల్డింగ్కి హైట్ అయిపోయింది. మీకు బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి చూపిస్తా. జెండా ఏం లేదు, సేమ్ ఉంది సైజు, 5 ఫీట్ సైజు. కానీ ఈసారి హనుమంతుని తెచ్చిన, ఈసారి రాముంది తీసేసి హనుమంత్ తెచ్చిన. ఇంకా ట్రై చేసిన హైట్ దాదాపు 10 ఫీట్ దాకా ట్రై చేసిన, మా బేగం బజార్ మొత్తం వెతికినా దొరకలేదు. ఇంకా ఇక నెక్స్ట్ సారి ఏం చేస్తా అంటే, ఈసారి ఇది పోయిందంటే కుట్టిస్తా, ఒక బట్ట తీసుకొని కుట్టించేస్తా, ఇంకా అదే వే ఫిక్స్ అయిపోతుంది. అట్లనే చేద్దామని అనుకుంటున్నా ఈసారి. ఎందుకంటే తెచ్చేటప్పుడు నేను మళ్ళీ కుట్టియాల్సి వస్తుంది, మళ్ళీ దానికి సపరేట్ పైసలు దీనికి సపరేట్ పైసలు ఎందుకని డైరెక్ట్ బట్ట తీసుకొని కుట్టిద్దామని అనుకుంటున్నా ఈసారి. ఫస్ట్ ఎట్లున్నా అంటే కింది దాకా ఉంటుండే మనకి, ఇది తీసి కొంచెం పైనకి చేసాం. ఇగో ఆడ టచ్ అవుతూ ఉంటుండే కదా మనకి. ఇప్పుడు హైట్ ఎక్కువైపోయింది, కొంచెం గాలి వస్తే మీకు చూపిస్తుండే కదా హనుమంతుడు ఎట్లున్నాడు అని చెప్పేసి. దా ఆ బయటికే దూరం దా, మనకి కనబడుతాయేమో చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. Thank you for watching this video. ఇలాంటి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. ఇది మన జెండా అయితే సక్సెస్ఫుల్గా మనం పెట్టేసాం. గాలి వస్తలే, ఎంత ట్రై చేసాం మరి మస్తు ఒక 5 మినిట్స్ దాకా చూస్తున్నాం. ఇంకా గాలి వస్తలే, ఒక గాలి వస్తే ఆ వీడియో తీసి దీన్ని అప్లోడ్ చేసేస్తా. ఇంకోటి మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వాళ్ళకి పాదయాత్ర పోయేటోళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే పాదయాత్ర ఫస్ట్ టైం పోదాం అనుకునే వాళ్ళు ఉంటారు చూసినా, వాళ్ళకి అర్థమవుతుంటుంది పాదయాత్ర పోవాలంటే ఎట్లుంటుంది. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్ నుంచి చూపిస్తాను. ఈ వీడియోలో ఏంటంటే మన ఇంటి పైన జెండా కొంచెం ఖరాబ్ అయిందని చెప్పి చేపిస్తాం. నెక్స్ట్ వీడియో మొత్తం పాదయాత్ర సేఫ్టీస్, దాని తర్వాత నవంబర్ 8 నుంచి మనకి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకోటి ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే మనకి డైలీ స్టోరీస్ పెడుతుంటా, ఇంకా రీల్స్ పెడుతుంటా. ఏంటంటే ఆ డే డబ్బును అప్డేట్ అవుతుంది. ఈ యూట్యూబ్ ఏంటంటే మనకి నెట్ రాకపోతే కొంచెం లేట్ అవుతుంది. అందుకని ఒక 24 అవర్స్ లేకపోతే ఒక 2 డేస్కి ఒకసారి పెట్టాల్సి వస్తుంది వీడియో. ఒక విలేజ్లలో కొంత మనం నడుచుకుంటూ పోతున్నప్పుడు సిటీలో టవర్స్ ఉంటాయి, అట్లా ఊర్లలో టవర్స్ ఉంటే బాగుంటుంది, దబ్బున అప్లోడ్ చేస్తా. కానీ ఒకవేళ టవర్స్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. అందుకని ఇన్స్టాగ్రామ్లో ఒక 5 అవర్స్కి 6 అవర్స్కి అప్డేట్ చేస్తూ ఉంటా. వస్తలే, ఇంకోటి ట్రై చేస్తున్నా. ఇంకోటి ఈసారి జెండా ఎట్లా తెచ్చినామంటే మనం బార్డర్ ఎట్లుందంటే మొత్తం చెంకి చెంకి వచ్చి మంచిగా వచ్చింది. చూపిద్దాం అనుకుంటే కూడా వస్తలే అది. చూపిస్తా ఒక నిమిషం ఆగండి, గాలి వస్తలే అసలు. మన హనుమంతుడు ఎట్లుంటాడు అంటే ఆఫ్ ఫేస్ ఉంటాడు హనుమంతుడు, అట్లుంటుంది. చూపిస్తా ఆగండి. ఇంకో బార్డర్ మనకు కనబడుతుందా? ఆ బార్డర్ మనకి ఏమంటారు, అవి ఏంటి బార్డర్లా చెంకి టైప్ కాదా అవేమో పెట్టిండు ఆయన. దాని చిన్న చిన్న ఏమో అంటారు పూసలు అవన్నీ పెట్టి కూర్చుండు ఆయన. నీకు కరెక్ట్గా ఉపయోగపోతున్నా, గాలి వస్తే కరెక్ట్గా ఉపయోగిస్తా, వస్తలే కరెక్ట్.